నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన నేపథ్యంలో ముగ్గురు ప్రాణాలు బలి అనేటువంటి పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతూ ఉంది. అయితే ఇప్పటికే దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా, ముఖ్యంగా ఏదైతే సింగయ్య మృతికి సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి సొంత కారు కిందే పడి ఆయన మృతి చెందినటువంటి వీడియో కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారుతున్నటువంటి క్రమంలో ఇదంతా కూడా కేవలం ఏఐ క్రియేషన్లు మాత్రమే. ఈ రోజున ఏదైతే నాలుగు టన్నుల బరువు ఉండేటువంటి కారు కింద వ్యక్తి పడితే అక్కడికక్కడ మృతి చెందుతారు, కానీ ఎవరైనా కూడా లేచి మళ్ళీ పక్కకి తిరిగి నడుస్తారా అంటూ కూడా సాక్షి టీవీ ఈ రోజున వాళ్ళకి వాళ్ళే ఇంట్రాగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితులు. మరి దానిపైన జగన్మోహన్ రెడ్డి ట్వీట్ కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉంది. మరి ఒకవైపున పర్యటనల పేరుతోటి అమాయక ప్రజల ప్రాణాలు బలిగొంటున్నటువంటి వైనం, ఇంకో పక్కన దాన్ని మళ్ళీ కప్పిపుచ్చుకునేటువంటి ఈ రకమైనటువంటి ద్వంద్వ వైఖరి ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే ఈ రోజున ప్రాణాలు భయ గుప్పిట్లో పెట్టుకుని ప్రజలు భయపడాల్సినటువంటి పరిస్థితులు. మొన్న చూసాం ముగ్గురు బలైపోయినటువంటి పరిణామం. అందులో సింగయ్య ఆ మృతికి సంబంధించినటువంటి వీడియో బయటకు వస్తే దానిపైన సాక్షి టీవీలో ఇంట్రాగేషన్ పెడతారు. అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం, నాలుగు టన్నుల బరువు ఉంటుంది. నాలుగు టన్నుల బరువు ఉన్నటువంటి కారు ఒక వ్యక్తి మీద ఎక్కితే అక్కడికక్కడే అతను చనిపోవాలి, అది నుజ్జు నుజ్జు అయిపోవాలి. అలాంటి తోసుకెళ్ళడం ఏంటి? ఇదంతా కూడా ఏఐ క్రియేటెడ్ వీడియో అంటారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ట్వీట్ పెట్టి ఒక మాజీ ముఖ్యమంత్రి పర్యటనకి రోప్ పార్టీ లేదు, బందోబస్తు లేదు, ఇదంతా కూడా మీరు మీ వైఫల్యం, అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు వెళ్తా ఉంటే నా ఆంక్షలు ఎందుకు విధిస్తారు అని అడుగుతారు. అసలు ఎలా చూడాలి సార్ ఈ పరిణామాన్ని?
ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు పాయింట్లు ఉన్నాయండి. ఇలా చెప్పాల్సిందని సమాధానం చెప్పట్లేదు. క్వైట్ కాంట్రాస్ట్ స్టేట్మెంట్లు. అంటే జగన్మోహన్ రెడ్డి ట్వీట్కి ఆ టీవీలో ఆ వ్యాఖ్యాత మాట్లాడిన దానికి అసలు సంబంధం లేదు. ఆ టీవీ వ్యాఖ్యాత ఏమన్నాడు, ఇది ఏఐ వీడియో, ఆ నాలుగు టన్నుల బరువు, దానికి సాంకేతికంగా దాని ఆ బా మాన్యువల్ అంతా తెచ్చి మాట్లాడుతున్నాడు అతను. జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, మీరు రో పార్టీ పెట్టుంటే జరగకపోను అన్నాడు. జరిగిందని ఒప్పుకుంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు డ్రైవరు దగ్గరికి అతను ఆగమని చెప్పటం, ఇతను పడిపోవడం క్లియర్గా. ఇప్పుడు అది నాలుగు రోజుల తర్వాత వచ్చింది. ఇందులో ప్రభుత్వ యంత్రాంగ ఫెయిల్యూర్ కూడా ఉంది. ఆ పోలీసు ఆ ఎస్పీ మంచాడా చెడ్డాడో పక్కన పెడితే ఎస్పీకి సమాచారం ఒకటి, ఎస్పీకి సమాచార లోపం ఉంది. వీళ్ళు ఏం సమాచారం ఇస్తే అదే సమాచారం వాళ్ళకి వెళ్తుంది, వెళ్ళింది అనే కదా. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, అక్కడ కింద బ్లాక్ షీప్లు చాలా ఉన్నాయి. ఎస్పీ వచ్చి వేరే కారు అని చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తాడు, నాకు పూర్తిగా సమాచారం వచ్చింది, తప్పుడు సమాచారం అని చెప్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, అది వేరే కదా. ఇప్పుడు అక్కడ రోప్ పార్టీ లేదన్నాడు. రోప్ పార్టీ మీరు ఎందుకు పెట్టలేదు, పెట్టరయ్యా ఏం ఏంటి ఇప్పుడు అని చెప్పాలి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి. పెట్టరు ఏంటి, నిన్ను నాలుగు కార్లు వేసి రమ్మన్నావు, నువ్వు ఎన్ని కార్లు వేసుకొచ్చావు, రెండు వందల మంది పర్మిషన్ ఇచ్చావు, నువ్వు ఎంతమంది వచ్చావు, నిన్ను పెట్టుకో నువ్వు ముందు, తర్వాత చెప్ది కానీ మాకు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టినోడు ఏడి.
ప్రభుత్వం తరపు నుంచి కౌంటర్ రావాలి కదా. అలా రాక అతను అలా మాట్లాడతాడు. అవును పెట్టరా, రోప్ పార్టీ ఉండదో ఏం పార్టీ ఉండదో, నీకేం చెప్తే నువ్వు మేము చెప్పినట్టు వింటే ఉంటాయి అన్నీ, నువ్వు కాదని ధిక్కరించిన తర్వాత పోతే పోవని వదిలేస్తాం అని చెప్పాలా? ఆ గదిలోకి వెళ్ళకరా బాబు బాగుందని చెప్తే నేను తోసుకెళ్ళామని కరిచేస్తాను, నువ్వేం చేస్తావు? నేను చెప్పాను వద్దని వెళ్ళావు కరిచింది అనాలి అంతే, అవునా కదా? అలాగ వెళ్ళక ఇతను ఓవరాక్షన్ చేస్తున్నాడు. పైగా ఇంకొకళ్ళు అడుగుతలేదు, అసలు వాళ్ళకన్నా బుద్ధి ఉండాలి కదా. ఇతను దొంగలడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టు ఈ కుక్క మాత్రం సంవత్సరానికి మురిగింది. అతను చచ్చిపోయాడు, అతను పరామర్శకు వెళ్ళాడు, విగ్రహానికి వెళ్ళాడు, ముగ్గురు చచ్చిపోయారు. ఆ ముగ్గురు గురించి మాట్లాడుతూ మానేసి కమ్మోళ్ళు చాలా మంచి వాళ్ళు అని మాట్లాడుతున్నాడు, మాట్లాడాడు అక్కడ, అవునా కదా? ముగ్గురు చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడా? అయాలు తెలియదు అతనికి. ఇవాళ చచ్చిపోయాడు, మీరు రోప్ పార్టీ లేదు అన్నవాడికి ఆ వాళ్ళు ఇద్దరు కూర్చున్నాడు కారులో, తెలియదు అతనికి చచ్చిపోయినట్టు అక్కడ తేయటం అది ఉంటారు కదా. మరి నువ్వు ఎందుకు పలకరించలేదు? నా సాయశక్తిలో నేను చేయగలిగింది చేసి పది లక్షలు చేస్తావు నువ్వు, నువ్వు మాత్రం లక్షల కోట్లు కూడా మీ బాబుని అడ్డం పెట్టిన లక్షల కోట్లు కొట్టేసావు, నువ్వు అధికారంలో వచ్చి రెండు మూడు లక్షల కోట్లు కొట్టేసావు, ఓ పది లక్షలు ఇస్తాను నీకు పెద్ద నొప్పి. ఇవన్నీ ఎలా ఉంటాయంటే పిల్లికి బిచ్చం పెట్టరు, ఎంగిలి చేత్తో ఆకులు తోలరు వీళ్ళు. అతను పది లక్షలు ఇచ్చాడన్నప్పుడే అనుమానించాలి మనం. ఏంటి వీళ్ళు కారు కింద పడి వీళ్ళే తొక్కి చంపేశారు బాబు అని. మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు? అంబులెన్స్లో పంపించకుండా రోడ్డు పక్కన పడేసి బతికే ఉన్నాడంటే అసలు పెట్టడమే అంబులెన్స్లో పెట్టాలా? లేదా మీ కారు ఎద్దుల్లో నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎవడెవడు కారు లేరా? దున్నపోతుల్లో ఉన్నారు ఒక్కొక్కడు, వాళ్ళ కారులో పంపించలేరా? తక్కువ వాళ్ళు చెప్తారు. ఈ ప్రభుత్వం కూడా ముఖం మీద సరిసినట్టు మాట్లాడక రోప్ పార్టీ బొక్క పార్టీ ఏం లేదు అలా అనాలా. నువ్వు చెప్పినట్టు వినుంటే ఐదు కార్లు రమ్మను, ఐదు కార్లు వచ్చి ఉంటే రోప్ పార్టీ బ్రహ్మాన్ని చుట్టూ గోడ కడతారా? నువ్వేమో దేశం అంతా పోగేసుకుని ఈ ముఖానికే మళ్ళీని ఈ దొంగోళ్ళని జేబులు కొట్టేసి కూడా అందరినీ వేసుకుని చైన్ స్నాచర్లని గంజాయి బ్యాచ్ని బ్లేడ్ బ్యాచ్ని వేసుకుని వచ్చిన రక్షణ ఇమ్మంటే నీకు నీ నువ్వేమని ఇస్తా రక్షణ?
అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తుంటే
మాజీ ముఖ్యమంత్రిగా నీకు ఏముంటుంది? కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఏముందో అదే ఉంటుంది నీకు, రోసయ్య గారికి ఏముండేది అదే ఉంటుంది. నీకు స్పెషల్గా ఏముంటుంది? నీకు థ్రెట్ ఏముంది? నీ గులకరాళ్ళు కోడికత్తి ఇదే కదా. చంద్రబాబు నాయుడు గారి కంటే ఆయనకి ఎన్ఎస్జీ ప్రొడక్ట్ అయినా మీ నాన్న పురమాయించిన నక్సలైట్లతో థ్రెట్, వీళ్ళ పురమాయించిన వాళ్ళు ఏం అనుమానం లేదు. నువ్వు నేను ఓపెన్గా చెప్తున్నాను, నక్సలైట్లు అంత దురాఘాతానికి పాల్పడరు. వీళ్ళ పురమ వీళ్ళ బ్యాచే ఉంటారు అందులోనే, అందరూ అన్ని చోట్ల వీళ్ళ బ్యాచ్ ఉంటారు.
నీకు విరసం వరవర్రా వీళ్ళు నీకు వీళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడేవారు కాదు, టీడీపీ మీద మాట్లాడతారు వాళ్ళంతా. కాబట్టి చూసుకో ఒకసారి చూడండి లెక్క. అంటే వీళ్ళందరూ వీళ్ళ లైన్లో పెట్టుకుని ఉంటారు వాళ్ళు కూడా కొన్ని. అందుకనే అదే ఆ ఉద్యమం అలాగే అయిపోయింది. కమ్యూనిస్టులు కూడా దెబ్బైపోవడం కారణం అదే. వాళ్ళలో కూడా రకరకాల వర్గాలు, కులాలు, మతాలు, ప్రాంతాలు ఆ భావనలు వచ్చేటప్పటికి ఆ ఉద్యమం చల్లారిపోయింది. అన్యాయంగా చచ్చిపోతున్నారు పాపం వాళ్ళు, పిట్టల్లా రాలిపోతున్నారు వాళ్ళు అంత అడవిలోకి వెళ్ళిపోయి. ఇలాంటి వాళ్ళ గురించే ఇతను నీతి కబుర్లు చెప్తాడు. అది మీ మీ వైఫల్యం, వాళ్ళ వైఫల్యం ఉందని చెప్తాం, మిమ్మల్ని తోలు తీసేయకపోవటం వాళ్ళ వైఫల్యం, అంతేగాని నీకు రోప్ పార్టీ పెట్టకపోవడం వైఫల్యం కాదు. బ్యారికేడ్లు తోసుకొచ్చినప్పుడు అంబటి రాంబాబు ఈ సెట్లు కొట్టిన కొట్టకపోవడం వైఫల్యం. పోలీస్ ఆంక్షలు ధిక్కరించినప్పుడు మీరు ధిక్కరించి ముందుకు వచ్చినప్పుడు మీ ముఖం పగలగొట్టనందుకు వాళ్ళది వైఫల్యం, అంతే తప్ప ఇది కాదు వైఫల్యం. కనీసం ఆ ముగ్గురు చనిపోయిన వాళ్ళు మీ ఇద్దరు నీ డైరెక్ట్ కార్యకర్తలు. ఒక అతను హాస్పిటల్కి వెళ్తే అంబులెన్స్లో చనిపోయాడు. అసలు మనిజనం ఎత్తారే మీరు. మీరు ఏ ఊరేగింపు చేసుకోండి, మీటింగ్లు పెట్టుకోండి. ఈ మధ్యకాలంలో రాజకీయ పార్టీలు ఏదైనా మీటింగ్ పెట్టినా చేసినా అంబులెన్స్ వస్తుందంటే దారి ఇచ్చేస్తున్నారు పని కట్టుకుని. నువ్వు మాత్రం అంబులెన్స్ వచ్చినట్టు దారి ఇచ్చేసినట్టు డ్రామాలు క్రియేట్ చేసి అది ఆవిడ ప్రశాంత్ కిషోర్ ఉన్నప్పుడు, ఆ తర్వాత ఆడ శిష్యుడికి ఈ ప్లానింగ్ రాలేదు అనుకుంటున్నాను. ఏంటండి నిజంగా అంబులెన్స్ వస్తే దాన్ని చంపేసి అందులో ఉన్నవాడిని చంపేశారు. అది నువ్వు చేసిన మర్డర్ కిందే లెక్క. ఇది ఈ నీతి కౌరులు మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి అద్దంలో చూసుకోవాలి ఒకసారి, నీ ముఖం ఎంత వికృతంగా ఉందో. డాక్టర్ డొరి డొరియన్ గ్రే అని ఒక చిత్రకారుడు ఉంటాడు, డాక్టర్ జెకిల్ అండ్ హైడ్ అని. అటు పగలు ఒకలాగా ఉంటుంది బొమ్మ, రాత్రి ఒకలాగా ఉంటుంది. పగల బయట తిరిగి వచ్చి చేసిన పనులన్నీ రాత్రి ముఖం వికృతంగా మారిపోతుంటాయి ఫోటోలో. వీడు చేసిన తప్పుడు పనులన్నీ ఆ ఫోటోలు కనపడుతూ ఉంటాయి. అదొక అబ్సర్డ్ స్టోరీ అనమాట. అంటే అసంబద్ధంగా ఉంటుంది. కానీ వీడు ఎవరైనా జేబు కొట్టేసాడు అనుకో, అక్కడ జేబు కొట్టేసినట్టు కనపడుద్ది. ఇలాగన్నమాట వికృతంగా మారిపోతూ ఉంటుంది. అలాంటి మనిషి నువ్వు. కాబట్టి ఒకటండి, ఈ ప్రభుత్వం కొన్ని విషయాల్లో కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇది కంట్రోల్ అవ్వదు. నన్ను పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు తొక్కి నారదీస్తానట కదా, అందరూ వెయిటింగ్ వెయిటింగ్ అందరూ వెయిటింగ్, మీరు ఎప్పుడు చేస్తారో పని. నేను ఎలా ఏ చేసినా అంటాడు పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టేశాడండి. నోవాటెల్లో చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో ఆపేశారు, గేటు తాళ్ళు వేసేసారు, ఆ నాయకులు ఎవరిని ఇంట్లో నుంచి బయట రానివ్వలేదు, ఎవరన్నా తిరగబడితే ఈ షర్ట్లు కొట్టేశారు కార్యకర్తల్ని. లోకేష్ గారు పాదయాత్ర మీద దాడి చేసేసారు వీళ్ళు వెళ్ళి. పాదయాత్ర ఆయన పాటగా ఆయన చేసుకుంటే ఆయన స్టూల్ లేకుండా మైక్ లేకుండా సిగ్గు లేదా మాట్లాడతానికి మీరు. లోకేష్ గారు పాదయాత్రను నిన్న ఆటంకాలు పెట్టి ఎన్నాళ్ళు జమానాలో రెండేళ్ళు అవుతుంది, ఇరవై మూడులోనే కదా.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇన్ని అబద్ధాలు ఇంకెక్కువ మాట్లాడితే నీ మీద అసహ్యం ఇంకా పెరుగుద్ది జనాలకి. నువ్వు నోరు మూసుకుని ఇంట్లో కూర్చుంటే కొన్నాళ్ళ బాబు కొన్నాళ్ళకి నీ నీ నిన్ను మర్చిపోతారు, నీ దురాఘాతాలు కూడా మర్చిపోతారు జనం. కాలం అలాంటిది, కాలం మా మానిపేస్తుంది. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మొహం పెట్టుకుని వచ్చామనుకో, అప్పటికి నీ మీద భయం పదేళ్ళ దాకా పోదు వాళ్ళకి. కానీ ఎంతో కొంత స్పేర్ చేస్తారు. నీ సైకోలు వికృత చేష్టలు, నీ నాయకులు చేష్టలు మానేయాలి అర్జెంటుగా. నువ్వు ఎలా బయటకు వచ్చినంత వాళ్ళకి ఎవరికీ ప్రమాదం లేదు, ఎవరికి నష్టం లేదు. నేను వస్తే వాళ్ళ కార్యకర్తలు ఆలోచించుకోవాలి, వాళ్ళ కార్యకర్తల తాలూకు తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి. ఇతను వెనకాల నడిస్తే వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది, గంజాయికి అలవాటు పడిపోతున్నారు, బేవర్స్థానానికి అలవాటు పడిపోతున్నారు, రౌడీజం నేర్చుకుంటున్నారు. రేపు పొద్దున్న ఈ ప్రభుత్వాన్ని తిక్కపుట్టి వీళ్ళ బ్యాచ్లో ఉండి ఇలాంటి అరాచకాలు చేసి రౌడీ షీట్లో ఉన్న వాళ్ళందరికీ ఆధార్ కార్డు రద్దు చేసేసి, వాటర్ రద్దు వాటర్ కార్డు రద్దు చేసి, వాళ్ళు స్కీమ్స్ అన్నీ రద్దు చేస్తారు. ఇంకో వాళ్ళు బతికేమైపోద్ది. మాలాంటి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నాం, చేయమని చేస్తున్నాం, అది ఉద్యమంలో చేస్తున్నాం తర్వాత ఖచ్చితంగా. అప్పుడు ఎవరు నష్టపోతారు? ఎందుకంటే కనీసం చచ్చిపోతే కూడా పట్టించుకోకుండా ఎంగిలి చేత్తో కా కాకులు కూడా తోలనిటువంటి మనిషి కోసం మీరు ఎందుకు చేయటం ఆలోచించుకోవాలి.